Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే very simple and quick recipe అండి. అదేంటంటే బత్తాయి జ్యూస్. ఈ బత్తాయి జ్యూస్ రోజుకు ఒక గ్లాస్ ఎస్పెషలీ సమ్మర్లో తీసుకోవడం వల్ల మన బాడీని యాక్చువల్గా డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేటెడ్గా ఉంచుతుందన్నమాట. సో ఈ వేసవిలో ఖచ్చితంగా అప్పుడప్పుడు తాగాల్సిన అండ్ రికమెండెడ్ జ్యూస్ అనమాట. సో ఈ బత్తాయి జ్యూస్ తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. సో మనకి డైజెస్టివ్ సిస్టమ్ ఫాస్ట్గా ఉంటుంది. దీంట్లో ఉండే విటమిన్ సి వల్ల సో మనకి జలుబు, కఫం వాటిని తగ్గించడానికి చాలా యూజ్ అవుతుందంటండి. సో మన స్కిన్ని కూడా, మన చర్మాన్ని కూడా యాక్చువల్గా ఇది బాగా హెల్దీగా అండ్ ముడతలు రాకుండా చేస్తుందంట. ఈ వేసవిలో యాక్చువల్గా శక్తిని కూడా ఇస్తుందన్నమాట. సో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ బత్తాయిని మీరు కూడా ఈ వేసవిలో తప్పకుండా అప్పుడప్పుడైనా రెగ్యులర్గా వీలైతే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మన బాడీకి చాలా హెల్ప్ అయితే చేస్తుందండి. సో ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ముందుగా ఇలా కట్ చేసి తొక్కను తీసేసేయచ్చండి. లేదంటే సో తర్వాత ఇలా తొక్కను తీసేసిన తర్వాత కూడా స్లైసెస్గా ఓపెన్ చేసి ఆ స్లైసెస్ లో ఉన్న విత్తనాలను కూడా తీసేసి అయినా వేసుకోవచ్చు. లేదంటే ఇలా తొక్కని మాత్రమే తీసేసి కూడా వేసుకోవచ్చు అండి. సో యాక్చువల్గా మనం బయట జ్యూస్ షాపుల్లో తాగినప్పుడు ఆ స్టైల్లో చెప్తున్నాను నేను. వాళ్ళు పైన తొక్కని తీసేసి అలా డైరెక్ట్గా వేసేస్తారు కదా గ్రైండర్లోకి, సో మిక్సీ జార్లోకి. సో అలా అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ విత్తనాలు ఉండడం వల్ల లైట్గా చేదు వస్తుందండి. సో మీరు అది అవాయిడ్ చేయాలి అనుకుంటే విత్తనాలు తీసేసి మనం గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. అది మీకు టైం బట్టి సో మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా తొక్క చూసి స్లైస్ లాగా చేసుకున్న తర్వాత సో నేనైతే ఈ స్లైసెస్ ని ఇలానే వేసేస్తున్నానండి, విత్తనాలు అయితే తీయట్లేదు. సో మీకు టైం ఉంది అనుకున్నప్పుడు విత్తనాలు తీసేసుకోవచ్చండి, కొంచెం టైం టేకెన్ కదా. సో కొంచెం లైట్ చేసి తగ్గుతుంది అనమాట విత్తనాలు తీసేయడం వల్ల, ఓకేనా. సో ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇప్పుడు మనం జ్యూసర్ జార్ తీసుకోవాలండి, ఓకేనా. ఈ జ్యూసర్ జార్ లో ఇప్పుడు మనం తొక్క తీసుకున్న ఇవి వేసేసేయాలన్నమాట. మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం వేసేసేయండి. ఈ స్లైసెస్ అన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ వేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే షుగర్ స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మోసంబి కూడా తీయగానే ఉంటుంది, కొంచెం పుల్లగా అలాగా తీయగా. సో మీరు స్కిప్ చేయొచ్చు, కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు షుగర్ అయితే వేసేస్తున్నానండి. సో ఈ షుగర్ వేసుకున్న తర్వాత మనం ఈ మిక్సీని ఇంకా గ్రైండ్ చేసుకోవడమే అండి. సో ఈ మిక్సీని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఎంత వీలైతే అంత నున్నగా పట్టుకోండి. సో ఇలా ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. సో మూత పెట్టేసి మీరు ఒక్కసారి అయితే ఈ మిక్సీకి పట్టుకోండి, ఈ జ్యూసర్లో వేసేసి. సో మీకు ఎంత వీలైతే అంత నున్నగా కొట్టుకోండి. సో that ఆ పిప్పి అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో ఇలా మనం జ్యూసర్లో యాక్చువల్గా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వేసుకున్న తర్వాత ఇలాగా ఫిల్టర్ చేసేసేయాలన్నమాట. పల్పు ఉంటుంది కదండి, ఆ పల్పుతో కూడా తాగడానికి అంత కంఫర్ట్ ఉండదన్నమాట. సో ఆ పల్పుని ఇలాగా ఏదైనా ఒక ఫిల్టర్ తీసుకొని, చిన్న ఫిల్టర్ తీసుకున్న స్టార్టింగ్లో అది సెట్ అవ్వలేదు. సో అందుకని ఇప్పుడు పెద్ద ఫిల్టర్ తీసుకుంటున్నా అనమాట. సో ఇప్పుడు మన జ్యూస్ని ఇందులోకి పోసి ఫిల్టర్ చేసేసేయాలన్నమాట. సో మనం స్పూన్తో ఇలా అన్నాం అనుకోండి, ఒక 2 to 3 minutes ఆ పల్ప్ అంతా పైనే ఉండిపోతుంది, మన జ్యూస్ మాత్రమే ఫిల్టర్ అవుతుంది అనమాట. సో ఒక 2 మినిట్స్ ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మన బత్తాయి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మన బత్తాయి జ్యూస్కి ఫైనల్ టచ్ అప్. సో ఒక ఐస్ గడ్డలో ఒక 2 to 3 ice గడ్డలు వేసుకొని మన బత్తాయి జ్యూస్ తాగామనుకోండి, చల్ల చల్లని ఆరోగ్యానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బత్తాయి జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్లో మీరు కూడా అప్పుడప్పుడు తీసుకోవాలని నా పర్సనల్ రిక్వెస్ట్ అండి. So thank you so much. Very simple and quick recipe అనమాట. సో చూస్తున్నారు కదా, సో మీరు కూడా తప్పకుండా ఈ సమ్మర్లో 2 to 3 days per week తాగడానికి ట్రై చేయండి. సో that మన హెల్త్ మన చేతుల్లోనే అనేది నేను గట్టిగా నమ్ముతాను అనమాట. ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఈ మోసంబి జ్యూస్ మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో అయితే పిక్స్ are కమెంట్స్లో అయితే చెప్పండి. సో ఆల్వేస్ మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని interesting or quick recipes and tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Bye bye and subscribe for more.